ఆ సెట్లో ఉన్నప్పుడు కొంచెం ఆయన వర్క్ జరిగేటప్పుడు, మీ వర్క్ జరిగేటప్పుడు అబ్జర్వేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా.
ఉమ్.
సో అలా మీరు ప్రభాస్ గారి దగ్గర ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ఏ అదే చెప్పా, కొత్త కుర్రోడు
ఆ,
ట్రై చేస్తుంటాడు కొత్తగా హీరో, డైరెక్టర్ ఎలా చెప్పి ఏదంటే తలకాయ ఊపి వెళ్ళి చేస్తుంటారు చూడు, అలా కనపడతాడు ఆయన.
ఆ, ఆ.
నాకైతే అలాగే అనిపించాడు. ఓ ఇంత పెద్ద హీరో, అదెందుకు ఇదెందుకోనో, లేకపోతే అదే డిస్కషన్ ఏంటో అదేంటో వివరాలు గుచ్చి గుచ్చి అడగడము అలాంటివి చేయి చేసినట్టు నాకు అనిపించలా.
<chuckles> ఉమ్,
అంటే నేను పనిచేసిన రెండు సినిమాలు మహోన్నత డైరెక్టర్లు కాబట్టి వాళ్ళ దగ్గర మాట్లాడే అవసరం కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళంత క్లారిటీగా ఉంటారు.
ఉమ్,
అలా అవ్వచ్చు. ఇంకొక డైరెక్టర్ కూడా, అంటే నాకు ప్రభాస్ సీను, ప్రభాస్ గారి మేనేజర్ ప్రభాస్ సీన్ నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్, తన గొప్పతనం చెప్తుంటాడు అప్పుడప్పుడు. సో ఆ రకంగా తన మీద పాజిటివ్, తక్కువ పరిచయం అయినా కూడా తన గురించి విని విని నాకు తన గొప్ప మనిషి అన్నది నాకు మైండ్లో ఉంది.
ఓకే సార్, భోజనాల విషయం ఎలా ఉంటుంది సార్ ఆయనతో?
వాళ్ళు ఎక్కడో తింటారు, మనం ఎక్కడో తింటాం, మన క్యారవాన్లో మనం తింటాము.
<laughs> ఆ, ఉమ్.
పెద్దగా అయితే లేదు.
అంటే మీరు పదిహేను రోజులు యాక్ట్ చేసినా కూడా సో ప్రభాస్ గారితో అయితే కొంచెం దూరంగానే ఉన్నారు.
ప్రభాస్ గారనే కాదు, ఎవరైనా కూడా నా పని నేను చేసుకుని పక్కకి వెళ్ళిపోయేవాడిని.
మరి ఎక్కువ మామూలుగా అంతమంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు సరదా సరదాగా మాట్లాడి చాలా ఉంటాయి కదా, ఇలా చిల్ అవ్వడం అలాంటివి ఏం లేవు మీకు?
ఉంటాయి. నేను ఇప్పుడు నా నా సీన్లు చూశారు కదా, నా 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 సీన్లన్నీ మంచి సీరియస్ మూడు సీన్లు.
ఆ, ఉమ్,
ఏదో పైపెచ్చు నాకు ఎలా ఉండేదంటే నా మేకప్ టూ అవర్స్, అది ప్రతి ఒక్కరికన్నా ముందు లొకేషన్కి నేనే రావాలి. అందరూ వెళ్ళిపోయాక నేను మేకప్ రిమూవ్ చేసి బయటికి వెళ్తా. అంత లేటు, ఆరింటికి షార్ట్ అంటే నేను నాలుగింటికి మేకప్లో కూర్చోవాలి. ఇట్లాగా నాకు ఎక్కువ హార్డ్ ఆ ముడతలు అన్నీ పాపం టూ అవర్స్ నాయుడు గారు అని మేకప్ టూ అవర్స్ త్రిబుల్ ఆర్కి అన్నిటికి కూడా పెద్ద మేకప్ ఆర్టిస్ట్ ఆయన చేసేవాడు.
ఆ,
సో నాకు అసలు ఇప్పుడు నా ఫ్రెండ్ వాడు హనుమాను, వాడితో కూడా ఎక్కువ స్పెండ్ చేసి చేయలేకపోయేవాడిని. ఆడే వచ్చి ఎప్పుడైనా ఆ క్యారవాన్లో కాసేపు కూర్చుని భోజనం చేయడమో టీ తాగడమో కాసేపు చూసి అడవాడవాడు పరిగెత్తేవాడు, అంతే తప్పితే ఇంకా వేరేది డీటెయిల్స్ వీటి గురించి డీటెయిల్స్ అడగడానికి కూడా నాకు అంత టైం ఉండేది కాదు.
ఉమ్. అబ్బా, అబ్బా, అంత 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 పెద్ద భారీ బడ్జెట్ సినిమా అంటే హడావిడి హడావిడి
దాంట్లో అలా హడావిడి ఉంటుంది, ఒక ఆపరేషన్లా జరిగేది.
<chuckles>
మనం మేకప్ అవుతుంటేనే ఒక అసోసియేట్ వచ్చి మన దగ్గర నుంచుంటాడు, త్వరగా చేపించడం, అడ్రస్లు అన్నీ చూసుకోవడం, ఇక వస్త్రాలని వాకి టాకీలో చెప్పే కాడి నుంచి అంతా ఒక ఆపరేషన్లా చేశారు.
ఆ, చెప్పడం.
అది ఒక హాలీవుడ్ మూవీ చేసినట్టే అనిపించింది నాకు.
సార్ సలార్లో బెస్ట్ మూమెంట్స్ ఏమున్నాయి సార్? బెస్ట్ మూమెంట్స్ <laughs> అంటే షూటింగ్ టైంలో
సలారే ఒక పెద్ద బెస్ట్ మూమెంట్. అదే షూటింగ్ టైము డే వన్నే చెప్పే కదా, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, మా దగ్గరికి ఎందుకు రాలేదు, డైరెక్టర్ గారు, డిఓపి గారు, అందరూ స్టాఫ్ అందరూ కూడా నన్ను అట్లా అనడం, అబ్బా అక్కడ దాకా ఆ టీంలో పడ్డమే ఒక గొప్ప అచీవ్మెంటు.
ప్రశాంత్ ఉంది కదా! ఆ! హ్మ్.
పడ్డాక మీరు ఒక గొప్ప ఆర్టిస్ట్ అనిపించుకోవడం అదొక భగవంతుడి కృప అనమాట. అట్లాగా వాళ్ళు అనడం నాకు చాలా ఆనందం అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే. <chuckles>
ఫర్దర్గా కూడా అన్నిట్లో నేను ఉంటానేమో అన్నంత నమ్మకం కలిగింది. వాళ్ళ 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 ప్రతి మూవీలో కూడా నాకు డెఫినెట్లీ అవకాశం ఇస్తారు అన్నంత ఇది అనిపించింది వాళ్ళ రియాక్షన్ చూశాక.
హోపొచ్చింది. <chuckles> ఓకే. ఓకే. సార్ సినిమా ఒకసారే చూసారా మీరు?
ఒక్కసారే బ్రదరు,
అదే మీకున్న బిజీ షెడ్యూల్‌లో చాలా రోజుల తర్వాత.
ఒక్కసారి నా ఇంతవరకు నా ఫ్యామిలీ కూడా చూడలే,
అబ్బబ్బబ్బబ్బబ్బా!
అది పరిస్థితి.
మొత్తం ప్రపంచం మొత్తం చూసింది గానీ ఇంట్లో వాళ్ళు చూడలేదు సార్ మీరు.
కుదరక, నాకు కుదరక వాళ్ళు వెళ్ళలేకపోయారు పాపం.
<laughs> హ్మ్. సార్ ఏం నచ్చింది సార్ మీకు సినిమాలో?
సినిమా అంతా నచ్చింది, సినిమా అంతా కూడా నచ్చింది.
ఆ! అంటే <tsk> సినిమా అంతా ఉన్నా పర్టిక్యులర్‌గా ఒక సీన్ అంటే మీరున్న సీన్ కాకుండా మీకు నచ్చిన సీన్ ఏంటి ప్రభాస్ గారు?
నాకు ప్రభాస్ గారి ఎవ్రీ సీను, ఆ బిల్డప్ సీన్లు అవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను సినిమా అంతా కూడా.
హ్మ్.
ఆ మదరు, ఆ టీచర్ అనే అంతా కూడా నాకు బాగా నచ్చింది. నేను ఒక్క సీన్ కూడా దాదాపు త్రీ అవర్స్ దాకా ఉన్నట్టుంది మూవీ, నేను ఎక్కడ ఇంత కూడా నేను ఎక్కడ అనీజీగా ఫీల్ అవ్వలేదు.
ఓకే.
నాకైతే బాగా అనిపించింది మొత్తం కూడా.
సూపర్ అయితే. <chuckles>
నా సీను కూడా అంటే నేనని కాదు కానీ నా సీన్ కూడా కథకి చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి సీన్ కాబట్టి ఆ ఎమోషన్ చాలా బాగా క్యారీ చేశారు.
అవును. అవును.
ఆ బిల్డప్, ఆ ఇంటెన్సిటీ చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు డైరెక్టర్ గారు. అది గొప్పగా ఉంది. అందరూ అనేది కూడా అదే, నాకు ఫోన్ చేసి పర్ఫార్మెన్స్ నువ్వు అద్భుతంగా చేస్తావు, నీ గురించి తెలియంది కాదు, ఒక సినిమాకే ఒక మలుపు క్యారెక్టర్ అనేది నీ దగ్గర నుంచి కథలోకి ఆడియన్ ఇన్వాల్వ్ అవుతున్నారు, సో అది అలాంటి గొప్ప క్యారెక్టరు నిన్ను నమ్మి ఇవ్వడం అనేది నిజంగా ఇది ఇదని చాలామంది అలా చెప్పారు.
సూపర్. సూపర్ అయితే.
అది నాకు నిజంగానే చూసాక కూడా నిజమే, ఒక కథకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్యారెక్టర్ చేశాను అది చూశాక తెలిసింది నాకు. అది మామూలు చేసినప్పుడు నాకు తెలియదు, అసలు మిగతా కథే నాకు తెలియదు.
చూసాక మీకు అర్థమైంది.
చూశాక ఓహో నాది చాలా పెద్ద క్యారెక్టర్.
<chuckles>
ఇప్పుడు అంతకుముందు ఇంటర్వ్యూల్లో వాటిల్లో కూడా చాలా మంది ఛానల్స్కి ఒక చిన్న క్యారెక్టర్ చేశానని చెప్పాను.
అవును.
చాలా వాళ్ళందరూ ఫోన్ చేసి చిన్న క్యారెక్టర్ అని చెప్తారేంటి, ఇంత పెద్ద క్యారెక్టర్ చేసి అని చెప్పి చాలామంది ఫోన్లు చేశారు.
'సలార్‌లో' క్యారెక్టర్ చేసారు.
నిజమే, నాది నాది కూడా పెద్ద క్యారెక్టర్.
పెద్ద క్యారెక్టర్. <chuckles> సార్ ఓన్లీ మేము చూసిన సీన్‌లేనా? లేకపోతే ఏమైనా ఎడిటింగ్‌లో కట్ అయినాయా?
నాది ఒక్కటి కూడా పోలేదు, ఒక్కటి కూడా పోలా.
అబ్బబ్బబ్బా!
ఒక్క షాట్ ఏదో ఇది రెండు రెండు సార్లు చూపించినట్టు అవుతుందని ఒకసారి తీసేసి మళ్ళీ తర్వాత కూడా పెట్టారు. <laughs> ఒకటి కూడా పోవాలా. So happy, I'm very happy.
Sir ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు చేశారు, బాగుంది. అక్కడంతా కోటగూడ, శౌర్యాంగ తెగ, ఖాన్ సారు, అసలు ఏంటి సార్ ఆ పేర్లు ఏంటి సార్ అంత కన్ఫ్యూజ్?
బాగా రీసెర్చ్ చేసి గమ్మత్తుగా క్రియేట్ చేశారు రైటర్సు వీళ్ళందరూ కూడా. ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడికి ఆ లొకేషన్కి వెళ్ళి ఇట్లా బాగా రీసెర్చ్ చేసే చేశారు. ఆ శ్రమ నాకు తెలుసు, తను రైటర్ నా ఫ్రెండ్ కాబట్టి వాటి కోసం ఎంత శ్రమ పడుతున్నారు ఏంటనేది నాకు తెలుసు అనమాట. అట్లాగా చేశారు, దాన్ని ఒక పెద్ద ఆపరేషన్ లాగా చేసి చేశారు. అన్నీ కూడా మనకి ఆ పదాలు అన్నీ కూడా వినసొంపుగా ఉన్నాయి కథకి ఇదయ్యి.
సూపర్ సార్. అంటే ఇప్పుడు ఇందాక అడిగినట్టు ప్రభాస్ గారు మీ కాలు పట్టుకోవటం ఆ సీన్ ఒకటి హైలైట్ అయితే, సేమ్ టైం మీరు పృథ్వీరాజ్ గారు కాలర్ పట్టుకుంటారు ఇలాగా. సో ఆ సీన్ గురించి పృథ్వీరాజ్ గారితో ఆ ఒక్క సీన్ గురించి ఎలాగా ఆయన ఎంతవరకు ఫ్రీగా ఉన్నారు?
పృథ్వీరా పృథ్వీరాజ్ గారు నేను నేను అది పట్టుకోవడానికి నేను కొంచెం ఇబ్బంది పడ్డా. అంత పెద్ద హీరో మన తెలుగు ఆయన కాదు, ఏమనుకుంటారో ఇదని నేను ఫస్ట్ ఊరికే సింపుల్గా సారీ సార్ అని మరి పట్టుకున్నా. తర్వాత ఆయనే గట్టిగా పట్టుకోండి, గట్టిగా హోల్డ్ చేయండి అని చెప్పి, don't worry this is Mallu body, don't worry అని చెప్పి ఆయన అట్లా గట్టిగా పట్టుకునేటట్టు అంత కోఆపరేట్ చేసి చేశారు.
<laughs>
మనకన్నా ముందు ఆయనే గుడ్ మార్నింగ్ చెప్పేవాళ్ళు నాకు.
ఓ
అట్లాగా ఆయన కూడా చాలా బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. హ్యాపీ, మంచి స్టార్స్ ఇద్దరితో వర్క్ చేయడం నాకు హ్యాపీ అనిపించింది.
ఓకే, టూ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
దీనికి బాబులాగా ఉంటుంది, <laughs> దీనికి బాబులాగా ఉంటుంది.
<laughs>